హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం పదవ తరగతి సాంఘిక శాస్త్రంలో భాగంగా ఓల్డ్ టెక్స్ట్ బుక్ లోని ఆరవ పాఠం ప్రజలు గురించి తెలుసుకుందాం. జనగణన అంటే ఏమిటి? జనాభా అంతటికి సమాచారాన్ని పద్ధతి ప్రకారం సేకరించి నమోదు చేయడం. భారతదేశంలో జనగణనను ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేపడతారు? పది సంవత్సరాలకు. భారతదేశంలో జనగణనను నిర్వహించే సంస్థ ఏది? Census of India. భారతదేశంలో మొదటి జనగణన ఎప్పుడు జరిగింది? పద్దెనిమిది వందల డెబ్బై రెండులో. భారతదేశంలో మొదటి సంపూర్ణ జనగణన ఎప్పుడు జరిగింది? పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో. చివరిసారిగా సెన్సెస్ అంటే జనగణన ఎప్పుడు జరిగింది? రెండు వేల పదకొండులో. రెండు వేల పదకొండు సెన్సెస్ అంటే జనగణన ప్రకారం భారతదేశ జనాభా ఎంత? నూట ఇరవై ఒక్క కోట్ల ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మూడు మంది. రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం పురుషులు ఎంతమంది? అరవై రెండు కోట్ల ముప్పై ఒక్క లక్ష ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై మూడు మంది. రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం స్త్రీ జనాభా ఎంత? యాభై ఎనిమిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల నలభై ఏడు వేల ఏడు వందల ముప్పై మంది. జనాభాకు సంబంధించి ఏది అత్యంత మౌలికమైన లక్షణం? జనాభాలో ఉన్న వివిధ వయసుల వారు. జనాభా సామాజిక ఆర్థిక నిర్మాణాన్ని ప్రధానంగా ఏవి నిర్ణయిస్తాయి? పిల్లలు, పనిచేసే వయస్సు, వృద్ధులు అనే వర్గీకరణలో ఉన్న ప్రజల సంఖ్య శాతం. జనగణన జనాభాను వయస్సు ప్రాతిపదికగా ఎన్ని వర్గాలుగా విభజించింది? అవి ఏవి? మూడు వర్గాలు. అవి పిల్లలు, పనిచేసే వయస్సు, వృద్ధులు. ఎన్ని సంవత్సరాల లోపు వారిని పిల్లలుగా జనగణన వర్గీకరించింది? పదిహేను సంవత్సరాల లోపు. జనగణన వర్గీకరణ ప్రకారం పనిచేసే వయస్సులో ఏ వయస్సు వారు ఉంటారు? పదిహేను సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వారు. ఎన్ని సంవత్సరాలు దాటిన వారిని వృద్ధులుగా జనగణన వర్గీకరించింది? యాభై తొమ్మిది సంవత్సరాలు దాటిన వారిని.
వైద్య ఖర్చులు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్న వర్గం ఏది? వృద్ధులు. పిల్లలకి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఏవి? మధ్యాహ్న భోజన పథకం, అంగన్వాడీ కార్యక్రమం. జనాభాలో ప్రతి వెయ్యి మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారు తెలియజేసే దాన్ని ఏమంటారు? లింగ నిష్పత్తి. బాలికలు ఏ విషయాల్లో వివక్షకు గురి అవుతున్నారు? పోషకాహారం, శిశు సంరక్షణ, విద్య, వైద్యం. ఒకే పరిస్థితులు ఉండే మగ పిల్లల కంటే ఆడపిల్లలు ఎక్కువ మనగలుగుతారని ఏ విధంగా తెలిసింది? వైద్య పరిశోధనల ద్వారా. భారతదేశంలో ప్రతి వంద మంది మగపిల్లలకు ఎంతమంది ఆడపిల్లలు పుడుతున్నారు? నూట మూడు మంది. సున్నా నుండి ఐదు సంవత్సరాల వయస్సులో మగపిల్లల కంటే ఆడపిల్లలు ఎక్కువగా చనిపోవడానికి కారణం ఏమిటి? పోషణ, సంరక్షణలలో ఆడపిల్లలు వివక్షతకు గురవుతున్నారు కాబట్టి. అమెరికాలో లింగ నిష్పత్తి ఎంత? వెయ్యికి వెయ్యిన్ని ముప్పై నాలుగు మంది. లింగ నిష్పత్తి మెరుగ్గా ఉన్న రాష్ట్రం ఏది? కేరళ. లింగ వివక్షత తక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? కేరళ. లింగ నిష్పత్తి తక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? హర్యానా. ఏ రాష్ట్రంలో స్త్రీలకు సమానత్వం, సమాన అవకాశాలు కల్పిస్తున్నారు? కేరళ. ఆంధ్రప్రదేశ్లో ప్రతి వెయ్యి మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారు? తొమ్మిది వందల ముప్పై మూడు మంది. ఏ రాష్ట్రంలో స్త్రీల పట్ల వివక్షత ఎక్కువగా ఉంది? హర్యానా. ఆడపిల్లల పట్ల వివక్షతను తగ్గించడానికి ఉపయోగపడే బలమైన శక్తి ఏది? మహిళల చదువు. ఎవరిని అక్షరాస్యులుగా పరిగణిస్తారు? ఏడు ఏళ్ళు పైన ఉండి ఏ భాషలోనైనా అర్థవంతంగా చదవడం, రాయడం వచ్చిన వారిని. అక్షరాస్యత శాతం అంచనాకు పిల్లలకు నిర్ధారించిన వయస్సు ఎంత? ఏడు సంవత్సరాలు. సామాజిక ఆర్థిక ప్రగతికి కీలకమైనది ఏది? అక్షరాస్యత.
పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ అక్షరాస్యత శాతం ఎంత? పన్నెండు శాతం. రెండు వేల ఒకటిలో భారతదేశ అక్షరాస్యత శాతం ఎంత? అరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు పర్సెంట్. రెండు వేల పదకొండులో భారతదేశ అక్షరాస్యత శాతం ఎంత? డెబ్బై నాలుగు పాయింట్ సున్నా నాలుగు శాతం. రెండు వేల పదకొండులో పురుషుల అక్షరాస్యత శాతం ఎంత? ఎనభై రెండు పాయింట్ ఒకటి నాలుగు శాతం. రెండు వేల పదకొండులో స్త్రీల అక్షరాస్యత శాతం ఎంత? అరవై ఐదు పాయింట్ నాలుగు ఆరు పర్సెంట్. శ్రామిక జనాభా అని ఏ వయస్సు సమూహాన్ని అంటారు? పదిహేను నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రైతులలో పనిచేసే వారి శాతం ఇరవై ఐదు శాతం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వ్యవసాయ కూలీలుగా పనిచేసే వారి శాతం ముప్పై శాతం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం గృహ సంబంధ పరిశ్రమలలో పనిచేసే కార్మికుల శాతం సున్నా నాలుగు పర్సెంట్. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఇతర పనులు చేసే వారి శాతం నలభై ఒక్క శాతం. వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న వారి శాతం ఎంత? యాభై ఐదు శాతం. జనగణన ఇచ్చిన నిర్వచనం ప్రకారం రైతులు అంటే ఎవరు? సొంత భూమిని లేదా కౌలుకు తీసుకున్న భూమిని సాగు చేస్తున్నవారు. గృహ సంబంధ మరియు చిన్న చిన్న పరిశ్రమలలో పనిచేసే వారి శాతం ఎంత? జనాభా అంశాలు మారుతూ ఉండడానికి కారణమైన మూడు ప్రక్రియలు ఏవి? జననాలు, మరణాలు, వలసలు. జనాభాలో మార్పు అంటే ఏమిటి? ఒక దేశంలో లేదా ప్రాంతంలో ఒక నిర్దిష్ట కాలంలో, ఉదాహరణకు పది సంవత్సరాలలో ప్రజల సంఖ్యలో మార్పు. భారతదేశంలో ఏ సంవత్సరం నుంచి జనాభా నిరంతరం పెరుగుతోంది? పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుండి. జనాభా పెరగడానికి కారణం ఏమిటి? మరణాల కంటే జననాలు ఎక్కువగా ఉండడం. ఒక ప్రాంతంలో జనాభాలో మార్పు జననాల సంఖ్య ప్లస్ ప్రాంతంలోకి వలస వచ్చిన వాళ్ళ సంఖ్య మైనస్ మరణాల సంఖ్య ప్లస్ ప్రాంతం నుంచి బయటకు వలస వెళ్ళిన వాళ్ళ సంఖ్య.
పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతదేశంలో జననాల రేటు ఎంత? ఇరవై తొమ్మిది. అంటే దేశంలో ప్రతి వెయ్యి మంది జనాభాకి ఇరవై తొమ్మిది జననాలు ఉన్నాయని అర్థం. పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతదేశంలో మరణాల రేటు ఎంత? పది. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరానికి అప్పటి జనాభాలో ప్రతి వెయ్యి మందికి పది మంది చనిపోయారని అర్థం. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో ప్రతి వెయ్యి మందికి ఎంతమంది అదనంగా చేరారు? పంతొమ్మిది మంది. జననాల రేటు మైనస్ మరణాల రేటు అంటే ఇరవై తొమ్మిది మైనస్ పది is equal to పంతొమ్మిది. పంతొమ్మిది వందల తొంభై రెండులో జనాభా ఎంత శాతం పెరిగింది? ఒకటి పాయింట్ తొమ్మిది శాతం. వెయ్యి మందికి పంతొమ్మిది మంది పెరిగితే వంద మందికి ఒకటి పాయింట్ తొమ్మిది పెరిగినట్టు. భారతదేశ జనాభా పెరుగుదల స్వరూపం ఇక్కడ టేబుల్ ఇవ్వడం జరిగింది. ఈ టేబుల్లో ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు. పై పట్టికను పరిశీలించి ఎప్పటి నుండి జననాల శాతం తగ్గుతోందో చెప్పండి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి. రెండు వేల ఒకటి పదకొండు దశాబ్ద కాలంలో జనాభా వృద్ధి శాతం ఎంత? పదిహేడు పాయింట్ ఐదు తొమ్మిది పర్సెంట్. రెండు వేల ఒకటి పదకొండు దశాబ్ద కాలంలో జనాభా ఎంత పెరిగింది? సుమారు పద్దెనిమిది పాయింట్ ఒక కోట్లు, అంటే నూట ఎనభై యొక్క మిలియన్. రెండు వేల ఒకటిలో జనాభా సుమారు నూట రెండు పాయింట్ తొమ్మిది కోట్లు, అంటే వెయ్యి ఇరవై తొమ్మిది మిలియన్లు. రెండు వేల పదకొండులో జనాభా సుమారు నూట ఇరవై ఒక్క కోట్లు, అంటే పన్నెండు వందల పది మిలియన్లు. ఫెర్టిలిటీ శాతం అంటే ఏమిటి? ఒక మహిళ పునరుత్పత్తి వయస్సు చివరి వరకు జీవించి ఉండి ప్రస్తుత తీరు ప్రకారం పిల్లలను కంటే పుట్టే మొత్తం పిల్లలను ఫెర్టిలిటీ శాతం అంటారు. భారతదేశ ఫెర్టిలిటీ శాతం ఎంత? రెండు పాయింట్ ఏడు పర్సెంట్. ఆంధ్రప్రదేశ్ ఫెర్టిలిటీ శాతం ఎంత? ఒకటి పాయింట్ తొమ్మిది శాతం. వలస వెళ్ళే ప్రాంతాన్ని బట్టి వలసలు ఎన్ని రకాలు? రెండు రకాలు: అంతర్గత వలసలు, అంతర్జాతీయ వలసలు. ఏ రకపు వలసలు వల్ల దేశ జనాభా మారదు, కానీ దేశంలోని జనాభా తీరు విస్తరణలు మారతాయి. అంతర్గత వలసలు.
జనాభా విస్తరణను తెలియజేసే అంశం ఏది? జనసాంద్రత. జనసాంద్రత అనగా నిర్దిష్ట వైశాల్యంలో గల ప్రజల సంఖ్య. ఒక ప్రాంత జనాభాను ఆ ప్రాంత వైశాల్యంతో భాగిస్తే వచ్చేది. జనసాంద్రత ఎంత వైశాల్యానికి తెలియజేస్తారు? చదరపు కిలోమీటర్కి. రెండు వేల పదకొండు జనగణన ప్రకారం భారతదేశ జనసాంద్రత ఎంత? మూడు వందల ఎనభై రెండు. అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రం ఏది? బీహార్. అత్యల్ప జనసాంద్రత గల రాష్ట్రం ఏది? అరుణాచల్ ప్రదేశ్. రెండు వేల పదకొండు జనగణన ప్రకారం బీహార్ రాష్ట్ర జనసాంద్రత ఎంత? పదకొండు వందల ఆరు. రెండు వేల పదకొండు జనగణన ప్రకారం అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర జనసాంద్రత ఎంత? పదిహేడు. అరుణాచల్ ప్రదేశ్లో తక్కువ జనసాంద్రత ఉండడానికి కారణమేమిటి? భూభాగంలో ఎక్కువగా కొండలు ఉండడం. రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనసాంద్రత గల జిల్లా ఏది? కృష్ణా, ఐదు వందల పంతొమ్మిది. చదరపు కిలోమీటర్కి ఐదు వందల పంతొమ్మిది మంది ఉన్నారు. రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో అత్యల్ప జనసాంద్రత గల జిల్లా ఏది? వైఎస్ఆర్ కడప, నూట ఎనభై ఎనిమిది మంది చదరపు కిలోమీటర్కి ఉన్నారు. రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో దేశ జనసాంద్రత కంటే ఎక్కువ జనసాంద్రత గల జిల్లాలు ఎన్ని? ఆరు. అవి కృష్ణా ఐదు వందల పంతొమ్మిది, పశ్చిమ గోదావరి ఐదు వందల ఎనిమిది, తూర్పు గోదావరి నాలుగు వందల డెబ్బై ఏడు, శ్రీకాకుళం నాలుగు వందల అరవై రెండు, గుంటూరు నాలుగు వందల ఇరవై తొమ్మిది, విశాఖపట్నం మూడు వందల ఎనభై నాలుగు. రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో దేశ జనసాంద్రత కంటే తక్కువ జనసాంద్రత గల జిల్లాలెన్ని? ఏడు జిల్లాలు. విజయనగరం మూడు వందల యాభై ఎనిమిది, చిత్తూరు రెండు వందల డెబ్బై ఐదు, కర్నూలు రెండు వందల ఇరవై తొమ్మిది, నెల్లూరు రెండు వందల ఇరవై ఏడు, అనంతపురం రెండు వందల పదమూడు, ప్రకాశం నూట తొంభై రెండు, కడప నూట ఎనభై ఎనిమిది. ఒక రాష్ట్ర జనసాంద్రతను ప్రభావితం చేసేవి వైశాల్యం, ప్రజల సంఖ్య, సహజ వనరులు, వైశాల్యం, ప్రజలు, సహజ వనరులు, సహజ వనరులు, వస్తు ఉత్పత్తి. జవాబు వైశాల్యం, ప్రజల సంఖ్య.
సెన్సస్ ఆఫ్ ఇండియా అనేది రాష్ట్ర ప్రభుత్వ సంస్థ, అంతర్జాతీయ సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ, బహుళ జాతి సంస్థ. జవాబు కేంద్ర ప్రభుత్వ సంస్థ. మరణాల శాతం తగ్గడానికి కారణం కానిది కరువు సహాయక చర్యలు చేపట్టకపోవడం, అంటు రోగాలను నియంత్రించడం, మెరుగైన పారిశుద్ధ్య సౌకర్యాలు కల్పించడం, మెరుగైన చౌక ధరల దుకాణాల నిర్వహణ. జవాబు కరువు సహాయక చర్యలు చేపట్టకపోవడం, కరువు సహాయక చర్యలు చేపట్టడం ఇది సరైనది. క్రింది వాక్యాలను పరిశీలించండి. భారతదేశంలో జననాల శాతం తగ్గుతోంది. భారతదేశంలో జనాభా పెరుగుతోంది. పై వాక్యాలలో సరైనది ఏది? ఏ మాత్రమే, బి మాత్రమే, ఏ మరియు బి రెండు కావు. జవాబు ఏ మరియు బి. జననాల శాతం తగ్గుతోంది అంటే జనాభా తగ్గుతోంది అని అర్థం కాదు, జనాభా పెరగడం తగ్గుతోంది అని అర్థం. భారతదేశంలో ఫెర్టిలిటీ రేటు పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి రెండు వేల పదకొండు వరకు క్రమంగా పెరుగుతూ ఉంది, క్రమంగా తగ్గుతూ ఉంది, మార్పు లేదు, పెరుగుతూ తగ్గుతూ ఉంది. జవాబు క్రమంగా తగ్గుతూ ఉంది. ఫ్రెండ్స్, సిక్స్త్ క్లాస్ నుండి పదో తరగతి వరకు బిట్ బ్యాంక్ బుక్స్ కావాల్సిన వారు ఈ నంబర్కి కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. పదో తరగతి సాంఘిక శాస్త్రం ఆరో పాఠం ప్రజలు ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. సిమ్లా పట్టణపు ప్రస్తుత జనాభా ఐదు లక్షలు, రెండు లక్షలు, యాభై వేలు, రెండున్నర లక్ష. జవాబు రెండు లక్షలు. జనాభా గణన ప్రకారం పనిచేసే వయస్సు పది నుంచి పద్నాలుగు సంవత్సరములు, ఇరవై నుంచి అరవై సంవత్సరములు, పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరములు, ఇరవై ఒక సంవత్సరం నుంచి అరవై రెండు సంవత్సరములు. జవాబు పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరములు. జనసాంద్రత అనగా జనాభా పెరుగుదల, మొత్తం జనాభా, నిర్దిష్ట వైశాల్యంలో గల ప్రజల సంఖ్య, అల్ప జనాభా. జవాబు నిర్దిష్ట వైశాల్యంలో గల ప్రజల సంఖ్య. లింగ వివక్షత అనగా స్త్రీలు మరియు పురుషులు, స్త్రీలు మాత్రమే, పురుషులు మాత్రమే, స్త్రీలను అసమానంగా చూడటము. జవాబు స్త్రీలను అసమానంగా చూడడము. భారతదేశంలో చివరిసారిగా ఈ సంవత్సరంలో జనగణన జరిగింది.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఒకటి, రెండు వేల పదకొండు, రెండు వేల పదమూడు. జవాబు రెండు వేల పదకొండు. అక్షరాస్యత శాతం అంచనాకు పిల్లలకు నిర్ధారించిన వయస్సు నాలుగు సంవత్సరములు, ఐదు సంవత్సరములు, ఆరు సంవత్సరములు, ఏడు సంవత్సరములు. జవాబు ఏడు సంవత్సరములు. ఒక ప్రాంతంలో ఒక నిర్దిష్ట కాలంలో ప్రజల సంఖ్యలో మార్పుని ఏమంటారు? జనాభా మార్పు, జనాభా పెరుగుదల, జనాభా విస్ఫోటనం, జనాభా క్షీణత. జవాబు జనాభా మార్పు. భారతదేశంలో లింగ వివక్షత తక్కువగా ఉన్న రాష్ట్రము కేరళ, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర. జవాబు హిమాచల్ ప్రదేశ్. ఒక రాష్ట్ర జనసాంద్రతను ప్రభావితం చేసేవి వైశాల్యం, ప్రజల సంఖ్య, సహజ వనరులు, వైశాల్యం, ప్రజలు, సహజ వనరులు, సహజ వనరులు, వస్తుత్పత్తి. జవాబు సహజ వనరులు, వస్తుత్పత్తి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ అక్షరాస్యత శాతం ఎంత? ఎనభై రెండు పాయింట్ ఒకటి నాలుగు శాతం, అరవై ఐదు పాయింట్ నాలుగు ఆరు శాతం, డెబ్బై నాలుగు పాయింట్ సున్నా నాలుగు శాతం, అరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం. జవాబు డెబ్బై నాలుగు పాయింట్ సున్నా నాలుగు శాతం. భారతదేశంలో ఫెర్టిలిటీ రేటు పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి రెండు వేల పదకొండు వరకు క్రమంగా పెరుగుతూ ఉంది, క్రమంగా తగ్గుతూ ఉంది, మార్పు లేదు, పెరుగుతూ తగ్గుతూ ఉంది. జవాబు క్రమంగా తగ్గుతూ ఉంది. ఒక దేశం యొక్క అక్షరాస్యతను లెక్కించడానికి ఈ వయస్కులు పరిగణనలోకి తీసుకోబడరు. ఏడు సంవత్సరములు ఆ పైన, తొమ్మిది సంవత్సరములు ఆ పైన, సున్నా నుండి ఆరు సంవత్సరములు, పద్నాలుగు సంవత్సరములు ఆ పైన. జవాబు సున్నా నుండి ఆరు సంవత్సరములు. ఇవ్వబడిన పట్టికను పరిశీలించి పదమూడవ ప్రశ్నకు జవాబు రాయండి. ప్రాంతం హర్యానా, పంజాబ్, ఆంధ్రప్రదేశ్, కేరళ. లింగ నిష్పత్తి ఎనిమిది వందల డెబ్బై, ఎనిమిది వందల ఎనభై, తొమ్మిది వందల డెబ్బై, వెయ్యి నలభై. ఎక్కువ లింగ వివక్షత గల రాష్ట్రం హర్యానా, పంజాబ్, ఆంధ్రప్రదేశ్, కేరళ. జవాబు హర్యానా. లింగ నిష్పత్తిలోని అసమానతలను తగ్గించడానికి దోహదపడే ప్రధాన అంశం విద్య, బాల్య వివాహం, శిశు మరణాలు, మూఢనమ్మకాలు. జవాబు విద్య. క్రింది వాటిలో అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రం పశ్చిమ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర. జవాబు పశ్చిమ బెంగాల్. భారతదేశంలో జనాభా గణన డాష్ సంవత్సరములకు ఒకసారి జరుగును. పది సంవత్సరములు, ఎనిమిది సంవత్సరములు, ఐదు సంవత్సరములు, తొమ్మిది సంవత్సరములు. జవాబు పది సంవత్సరములు. లింగ వివక్షను తగ్గించగల ప్రధాన సాధనము ఆరోగ్యము, వివాహము, విద్య, వలస. జవాబు విద్య. ఉత్తరాది మైదానాలలో అధిక జనసాంద్రత కారణం సారవంతమైన నేల, సరిపడినంత వర్షపాతం, అనుకూల వాతావరణ పరిస్థితులు, బీడు మరియు చౌడు నేలలు. జవాబు బీడు మరియు చౌడు నేలలు.
రెండు వేల పదకొండు భారత జనగణన ప్రకారం క్రింది వానిలో సత్యము. అత్యల్ప లింగ నిష్పత్తి గల రాష్ట్రము హర్యానా. అత్యధిక జనసాంద్రత గల రాష్ట్రము పశ్చిమ బెంగాల్. ఒకటి రెండులు సరి అయినవి, ఒకటి రెండులు సరైనవి కావు, ఒకటి సరైనది, రెండు కాదు, రెండు సరైనది, ఒకటి కాదు. జవాబు ఒకటి సరైనది, రెండు కాదు. క్రింది వానిలో పునరుత్పత్తి కాని వయో సముదాయం కానిది. పదిహేను సంవత్సరముల లోపు వారు, అరవై నుండి డెబ్బై సంవత్సరముల పై వారు, పదిహేను నుండి యాభై తొమ్మిది సంవత్సరముల వారు, డెబ్బై సంవత్సరములు పైబడిన వారు. జవాబు పదిహేను నుండి యాభై తొమ్మిది సంవత్సరముల వారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా జనగణన చేపట్టిన సంవత్సరం పద్దెనిమిది వందల డెబ్బై రెండు, పదిహేడు వందల డెబ్బై రెండు, పద్దెనిమిది వందల ఇరవై, పదిహేడు వందల డెబ్బై మూడు. జవాబు పద్దెనిమిది వందల డెబ్బై రెండు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.